రైతు సోదరులకు నమస్కారం. నా పేరు వినోద్, మీరు చూస్తున్నారు APF యూట్యూబ్ ఛానల్. మన తక్కువ ఖర్చులో అధిక దిగుబడి, నాణ్యమైన దిగుబడి తీయడంలో ఇది రెండో పార్ట్. మనం మిర్చి నాటు వేసి ఇప్పటికీ ఇరవై ఐదు రోజులు అవుతుంది. ఇప్పటి వరకు మనం వాడిన మందులేంటి, మనం వేసిన ఎరువు కట్టలు ఏంటిదో ఒకసారి చూద్దాం. ఇప్పటి వరకు నేను ఫస్ట్ స్ప్రేగా నేను Mono five hundred M L, blue copper five hundred grams కొట్టడం జరిగింది. రెండో స్ప్రేగా నేను నగాటా ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ మరియు సాఫ్ పావు కేజీ కొట్టడం జరిగింది. మూడో స్ప్రేగా నేను Minicto extra twenty M L, thiamethoxam thirty percent F S ఫార్ములేషన్లో ఉన్నది టూ హండ్రెడ్ ఎంఎల్ కలిపి కొట్టడం జరిగింది. ఇప్పటి వరకు నేను పైన కొట్టిన మందులు ఇవి. దీనితో పాటు నేను డ్రించింగ్గా రాడిఫామ్ టూ ఫిఫ్టీ ఎంఎల్ మరియు blue copper five hundred grams కలిపి చెట్టు చెట్టుకి డ్రించింగ్ చేయడం జరిగింది. ఇవి కాకుండా నేను పెండపురుగుకి మరియు వేరుపురుగుకి స్టెమ్లీ గ్రాన్యువల్స్ వేయడం జరిగింది. ఇందులో ఫిప్రోనిల్, థయామిథాక్సన్, కోరోజిన్ మూడు కలిపి ఉండడం వలన ఆ పెండపురుగుకి మరియు నత్తలకు పనిచేసింది. కొన్ని చోట్ల మాకు నత్త చనిపోయి కనబడ్డాయి కూడా. ఈ సంవత్సరం మనకు పెండపురుగు లేకపోతే వేరు పురుగు అధికంగా ఉండడం వలన మేము కొంచెం అడ్వాన్స్గా వెళ్ళి ముందు రోజు రాత్రి బెల్లం ఒక బకెట్లో మరియు బియ్యం ఒక బకెట్లో నానబెట్టడం జరిగింది. ఆ ఉదయం బెల్లం బియ్యం నీళ్ళు పారబోసి అందులో బెల్లం కలిపి ఒక రెండు గంటల నుంచి మూడు గంటల వరకు ఎండబెట్టడం జరిగింది. అది ఎండిన తర్వాత అందులో డానిటాల్ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ కలిపి మనం చైన్లో చల్లాం. ఇది చల్లడం వలన నాకు వేరు పురుగు తొంభై నుంచి తొంభై శాతం వరకు కంట్రోల్ అయింది. ఈ నత్తలు నాకు ఆ స్టెమ్లీ వాడడం వల్ల కంట్రోల్ అయింది. కాకపోతే ఇంకా పక్క పొలంలో నుంచి ఇంకా వస్తున్నాయి, మనకు ఇక్కడ కాటు పెట్టడం జరుగుతుంది. దానివల్ల నేను పిఐది స్నేల్ కిల్ వేసాను. ఇది వేసి ఇప్పటికీ మూడు రోజులే అవుతుంది. దాని రిజల్ట్ ఎట్లుంది, నత్తలు కంట్రోల్ అయ్యా లేదా అనేది ఒకసారి నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇవి కాకుండా నేను కింద వేసిన అడుగు మందులు డిఏపి దుక్కిలో వేసాను. రెండో పాటప్పుడు ఇరవై ఇరవై సున్నా పదమూడు వాడాను. ఇప్పటి వరకు మొక్క పరిస్థితి ఇది. ఆ రోజు మొక్క సిచ్యువేషన్ ఇది, ఈరోజు మొక్క సిచ్యువేషన్ ఇది. మీరు ఆ మొక్కను చూసుకుంటే ఆ ఒక్కనే మొక్క కాదు, ఈ ఎకరం మొత్తం మొక్కలు అలానే ఉన్నాయి. ఎక్కడ చూసినా మనకు దగ్గర నుంచి వెళ్ళి ఇది భూమి కింది నుంచి వెళ్ళి ఆ సైడ్ బ్రాంచెస్ రావడం, మళ్ళా మొక్కకు గనుపుకి గనుపుకి అంత దూరం లేకుండా ఎక్కువ పంగలు రావడం జరుగుతుంది. ఇక్కడ నేను నాలుగో స్ప్రేగా సల్ఫర్ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ మరియు పెగాసస్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే ఆరు ప్యాకెట్లు వాడడం జరుగుతుంది. సల్ఫర్ వాడడానికి రీజన్ ఏంటిదని అంటే మొక్కకు అక్కడక్కడ పూత వస్తుంది, అది రాలిపోవడానికి నాకు సల్ఫర్ ఉపయోగపడుతుంది. మరియు ఇక్కడ ఈ తోటలో చూసుకుంటే నాకు రెండు ముడతలు ఉన్నాయి. ఆ రెండు ముడతలకు పెగాసస్ పనిచేస్తుంది. వీటి కాస్టింగ్ వచ్చేసి మనకు సల్ఫర్ వంద రూపాయలు మరియు పెగాసస్ ఒరిజినల్ సింజెంటా కంపెనీది అయితే మనకు ఒక ప్యాకెట్ వచ్చేసి తొంభై నుంచి తొంభై ఐదు రూపాయలు పడుతుంది. దగ్గర దగ్గర ఐదు వందల నలభై రూపాయలు పడుతుంది ఆరు ప్యాకెట్లకు. అది ఐదు వందల నలభై, ఇది వంద, ఆరు వందల నలభై రూపాయలు నాకు ఫోర్త్ స్ప్రే అయిపోతుంది. ఫిఫ్త్ స్ప్రే వచ్చేసి నేను డబుల్ పంచ్ వాడతాను. డబుల్ పంచ్ వచ్చేసి మనకు ఎనిమిది వందల రూపాయలు పడుతుంది. ఇది వాడడం వల్ల రెండు ముడతలు పోయి చెట్టు మంచిగా గ్రీనిష్ వచ్చి న్యాచురల్ గ్రోతింగ్ వచ్చి అధిక సైడ్ బ్రాంచెస్ మంచి బుట్ట ఆకారంలో వస్తుంది. ఒకవేళ మీరు డబుల్ పంచ్ కాకుండా టెక్నికల్గా వెళ్దాం అనుకుంటే ఎఫ్డి సింజెంటా వాళ్ళది ఫ్రంట్ ఫ్రంట్ ఎంజో డియో వాడవచ్చు. ఇందులో మనకు cyanotraniliprole nineteen point eight percent మరియు thiamethoxam nineteen point eight percent ఉంటుంది. ఇది కూడా రెండు ముడతలకు పనిచేసి మొక్క మంచిగా గ్రీనిష్ సైడ్ బ్రాంచెస్ వచ్చి అధిక సైడ్ కొమ్మలు రావడానికి తోడ్పడుతుంది. ఇది కాకుండా నాకు ఫిఫ్త్ స్ప్రే వచ్చేసి నేను Rogar diamethiate thirty percent E S formulation plus fipronil five percent S C, మనం రీజెంట్ అని పిలుచుకుంటాం. ఇది ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్, అది ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ కొడతాను. ఇది వచ్చేసి మనకు రోగర్ ఫైవ్ హాఫ్ వచ్చేసి మూడు వందల రూపాయలు పడుతుంది. మరియు రీజెంట్ నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయల మధ్యలో ఉంటుంది. ఇది మూడు వందలు ప్లస్ ఇది నాలుగు వందల యాభై అంటే నాకు ఏడు వందల యాభైలో ఈ స్ప్రే అయిపోతుంది. ముందుగా చెప్పుకున్నట్టు ఫ్రెంచ్ రేంజ్ డియో ఒకవేళ మీరు వాడుకోవాలనుకుంటే అది పదకొండు వందల రూపాయల దాకా పడుతుంది. ఇది కాకుండా నేను కింద అడుగు మందులు వచ్చేసి నెక్స్ట్ పార్ట్ చేసేటప్పుడు పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు వేస్తాను. మరియు దాంతోపాటు గోల్డెన్ త్రీ జీ గ్రాన్యువల్స్ ఎనిమిది కేజీలు వేయడం జరుగుతుంది. ఇక్కడ పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగులో నాకు అధికంగా ఫాస్ఫరస్ ఉంటుంది. మొక్కకు ఈ టైంలో వేరు వ్యవస్థ వృద్ధి చెందడం అతి ముఖ్యమైన ఆవశ్యకత. అందుకే నేను పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు వాడుతున్నాను. దాంతోపాటు మనకు గోల్డెన్ త్రీ జీలో మొక్కకు కావాల్సిన ఇరవై ఒక్క రకాల పోషకాలు అన్నీ అందుబాటులో ఉంటాయి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసుకుంటే నేను నా మొత్తం దృష్టి అంతా పోషకాలు వేరు వ్యవస్థ మీదనే ఉంటుంది. ఎందుకనంటే మన నేను నమ్మేది ఏంటిదంటే మనిషి బలంగా ఉంటే ఎలాంటి రోగమైనా ఎలాంటి స్ట్రెస్ అయినా తట్టుకోగలుగుతాడు. మనిషికి మొక్కకు పెద్ద తేడా లేదు. అలా మొక్క వేరు వ్యవస్థ బలపడి మొక్క బలంగా ఉందనుకో ఎలాంటి తెగులు అయినా ఎలాంటి పురుగునైనా తట్టుకోగలుగుతుంది. అందుకోసం నేను రాడిఫామ్ వాడమని లేకపోతే గోల్డెన్ త్రీ జీ గ్రాన్యూల్స్ వాడమని చెప్తున్నాను. ఈ వారానికి ఇంతే. మళ్ళీ ఒకసారి వచ్చే వారం కలుద్దాం. ధన్యవాదాలు.